Hi hello, welcome to my channel Anushanaresh. Today special వచ్చేసి రొయ్యలు. దానిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. రొయ్యల కూరకు కావాల్సిన ఐటమ్స్ని అయితే నేను ముందుగానే క్లీన్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. 3 ఆనియన్స్, 3 పచ్చిమిర్చి, 2 టమాటాలు, అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనాను కూడా క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు రొయ్యల కూరను ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకుందాం. నేను అయితే 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే తీసుకున్నాను. మీరు మీ కర్రీకి తగ్గ క్వాంటిటీని తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆల్ మిక్స్, పప్పు దినుసులు, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసేసుకుందాం. ఆ తర్వాత కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు అనేవి బ్రౌన్ కలర్ చేసాయి కదా, ఇప్పుడు ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఈరోజు ఏం కర్రీ చేశారో కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసి మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుంటాను. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి మన కర్రీని మిక్స్ చేస్తూనే ఉండండి, లేదంటే కర్రీ అనేది మాడిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్లయితే షేర్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు నేను రొయ్యల కూరకు తగినంత సాల్ట్ను అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ క్వాంటిటీ తగ్గట్టు వేసేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ సిమ్లో ఉంచే చేసుకోవాలి. అలా అయితేనే ముక్కలు కూడా బాగా ఉడుకుతాయి. అలాగే కారం, ఉప్పు అనేది కూడా ముక్కలకి బాగా పడుతుంది. ఆనియన్స్ అనేది 50% బాయిల్ అయ్యాయి కదా, ఇప్పుడు నేను టమాటా ముక్కలను కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఈలోపు నేను వెల్లిపాయలను కూడా క్లీన్ చేసేసుకుంటాను. మన కర్రీ అనేది ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా దంచిపెట్టుకున్న వెల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకుందాం. వెల్లిపాయలు అనేది ఈ టైంలో వేసుకుంటే వెల్లిపాయ ఫ్లేవర్ అనేది ముక్కలకి చాలా చక్కగా పడుతుంది. అలాగే కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. వెల్లిపాయలను వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఈలోపు మనం రొయ్యలను కూడా క్లీన్ చేసుకొని రెడీగా పెట్టుకుందాం.
నేనైతే రొయ్యలను ముందుగానే ఒక 5 నిమిషాల పాటు వేయించుకొని ఆ తర్వాత వాటిలో ఉన్న వేస్టేజ్ మొత్తం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను ఇప్పుడు కర్రీలో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. రొయ్యలను వేయించడం వల్ల రొయ్యల వాసన మొత్తం పోతుంది. అలా చేయడం వల్ల పచ్చివాసన కూడా అనిపించవు రొయ్యలు. ఈ ప్రాసెస్లో రొయ్యల కూర అనేది మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో చూసే ముందు లైక్ చేసి కామెంట్ కూడా చేసేయండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే 2 స్పూన్ల కారంని తీసుకుంటున్నాను. మీరు మీ కర్రీ తగ్గట్టు కారంని వేసేసుకోండి. కారం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఆ తర్వాత వాటర్ వేయాలనుకునే వాళ్ళు వాటర్ని యాడ్ చేయండి. కారం వేయగానే వాటర్ని అయితే యాడ్ చేయకండి. నేనైతే కూరలో వాటర్ని యాడ్ చేయడం లేదు. మీకు ఇష్టం ఉన్నట్లయితే మీరు యాడ్ చేసుకోండి, పర్లేదు. ఎప్పుడైనా సరే కూరలో కారం వేసిన వెంటనే వాటర్ వేయకూడదు. వేస్తే ఏమవుతుందంటే ముక్కలకి కారము ఉప్పు అనేది పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు నేను చిటికెడు ధనియాల పౌడర్, చిటికెడు గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఇంకేముందండి, లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఇంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ రొయ్యల కూర రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఓకే మరి, బాయ్ బాయ్.